Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి సిక్స్టీన్త్ ఏప్రిల్ నుంచి థర్టీ ఏప్రిల్ వరకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కమెంట్ లోపల నమః శివాయని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ప్రెజెంట్ గ్రహస్థితి మారింది. కొద్దిగా గ్రహాలన్నీ అనుకూలంగా ముందుకు వెళుతున్నాయి. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే మీ రాశ్యాధిపతి మీ రాశాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు దశమ స్థానం నుంచి ఇక వక్రగతిని వదిలేసి మార్గిగతిలో ముందుకు వెళ్ళబోతున్నాడు. మార్గిగతిలో ముందుకు వెళ్ళబోతున్నాడు కాబట్టి మిథున రాశి వారు ఏదైనా అనుకున్న పనులు గనక ఉన్నట్లయితే ఆ పని లోపల వేగం పెరుగుద్ది. ఎందుకు చెప్తున్నా, దేనికోసం చెప్తున్నా? మీ తృతీయాధిపతి సూర్యుడు ఏకాదశ స్థానంలో ఉచ్చ రాశిలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో కనుక ఎవరు కూడా ఉచ్చ స్థానంలో కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఏ భావానికైతే అధిపతి ఉంటారో ఆ భావానికి సంబంధించిన ఫలితాలు శుభంగా కలుగుతాయి, అంటే పాజిటివ్ అవుతుంటాయి. ఇప్పుడు ఈ మిథున రాశి వారికి సూర్యుడు తృతీయాధిపతి అవుతాడు. తృతీయ స్థానం ఇది మన పరాక్రమ స్థానం. తృతీయ స్థానం ఇది మన ఎఫర్ట్స్, మన కోరికలు ఏవైతే ఉంటాయో తృతీయ స్థానం నుంచి తెలుస్తుంటది. మనం చేసే ప్రయత్నం ఎంత ఏ విధంగా ఉంటుందో అది తృతీయ స్థానం చెప్పుద్ది. ఇప్పుడు తృతీయాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇప్పుడు మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో, చేయాలని అనుకుంటున్నారో, చేయబోతున్నారో ఆ ప్రయత్నాల లోపల వృద్ధి చెందుతుంది. ఆ ప్రయత్నాల లోపల వేగం పెరుగుద్ది, అనుకున్న పని లోపల వేగం పెరుగుద్ది. అలాగే దానితో పాటు ఇతరుల వ్యక్తుల సహకారం కూడా పొందుతారు. సామాజిక క్షేత్రాల లోపల కాస్త గుర్తింపు ఎవరైతే ప్రయత్నించుతున్నారో, ఎవరైతే ఆన్లైన్ సెక్షన్ లోపల పనిచేస్తున్నారో, లైక్ that YouTuber కావచ్చు, ఇక ఎవరైతే ఆన్లైన్ లోపల వాళ్ళందరికీ కాస్త ఫేమ్ అయితే రాబోయే రోజులు వచ్చి తీరుద్ది. ఇంకొక పాయింట్ తెలుసుకోండి, రాశాధిపతి దశమ స్థానం లోపల ఉచ్చ రాశిలో ఉన్న శుక్రుడు వెంట ఉండడం వల్ల భౌతిక జీవితం లోపల ఏదైనా ఇల్లుకి సంబంధించిన పని పెండింగ్ లో ఉన్నట్లయితే, ఇల్లుకు సంబంధించిన పని ఏదైనా చాలా రోజుల నుంచి మీరు వెయిట్ చేస్తున్నట్లయితే అందులో కూడా కాస్త వేగం అయితే పెరగబోతుంది. ఈ గ్రహస్థితి ఒక విషయం గమనించండి, రాశి నుంచి చతుర్థంలో కేతున్నాడు. కాస్త మనసులో తెలియని ఒక రకమైన ఇన్సెక్యూరిటీ, దాంతో పాటు తెలియని ఒక రకమైన సన్యాసమైన భావన అయితే మనసులో కలుగుద్ది. అలాగే దాంతో పాటు దశమ స్థానంలో ఉన్న నాలుగు గ్రహాలు ఏవైతే ఉన్నాయో శనిదేవుడు, బుధుడు, శుక్రుడు అలాగే రాహు, ఈ నాలుగు గ్రహాలు మీకు కొన్ని విషయాల లోపల ప్రకృతి పట్ల అలాగే గృహస్థ జీవితం పట్ల కాస్త ఆసక్తి కూడా పెంచడానికి ప్రయత్నించుతుంటాయి. అని సూర్యుడు ఏకాదశ స్థానంలో, గురువు ద్వాదశ స్థానంలో, ఓవరాల్ గృహస్థితి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో కాస్త అంటే గ్రాఫ్ అయితే పెరగబోతుంది. నేను గ్రాఫ్ పెరగడం అంటే ఏంటి తెలుసా, మెల్లమెల్లగా అవుద్ది. ఏది కూడా ఒకటేసారి సడన్లీ కనుక అయింది అనుకోండి, రేపటి రోజు తినడానికి ఏమి ఉండదు. కాబట్టి ఏది కూడా మెల్లమెల్లగా అవుతూ ఉంటది. మెల్లమెల్లగా అయినప్పుడే కాస్త ఆనందంగా ఉండగలుగుతాం. అంతా ఒకటేసారి అయిన తర్వాత ఆనందం మొత్తం పొందిన తర్వాత రేపటి రోజు కోసం ఆనందం పొందడానికి ఏం మిగలదు. కాబట్టి మెల్లమెల్లగా అవుతుంటే మెల్లమెల్లగా అవ్వడం కూడా చాలా మంచి విషయమే, తెలుసుకోండి. చూడండి, ఆర్థిక పరంగా కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి బాగుంది, ధనయోగం ఉంది. ఎందుకంటే ఏకాదశాధిపతి ధన స్థానంలో ఉన్నాడు. నీచ స్థానంలో ఉన్నా కూడా పర్వాలేదు, కొన్ని విషయాల లోపల మీకు మంచి ఫలితాలు కూడా ఇచ్చి తీరుతాడు. ఇక్కడ ధన స్థానంలో ఉన్న కుజుడు మీకు డబ్బు వచ్చుద్ది. దాన్ని కేవలం రెండు విషయాలు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఒకటి, వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎందుకంటే కుజుడు సిక్స్త్ లార్డ్ అయి ఉండి కూడా సెకండ్ హౌస్ లో ఉన్నాడు. వాణి పట్ల నియంత్రణ అంటే ఎవరికి ఆలోచించకుండా అస్సలు హామీ ఇవ్వకండి. రెండోది, ఆలోచించకుండా నిర్ణయం అస్సలు తీసుకోకండి, అస్సలు మాట్లాడకండి, మౌనంగా ఉండండి, మీ పని మీరు చేస్తుండండి, రావాల్సింది తప్పకుండా వస్తుంటది. డబ్బు వల్ల ఏ పని అయితే అస్సలు ఆగదు. ఎందుకంటే గోచరం లోపల ధనయోగం నడుస్తుంది. రెండు క్రూరమైన గ్రహాలు ధనస్థానంలో ఉండడం వల్ల మీరు చేసిన ప్రయత్నం లోపల తప్పకుండా వృద్ధి చెందుద్ది. సెకండ్ పాయింట్, ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే కాస్త ఎక్కువ మసాలా పదార్థాలు అస్సలు సేవించకండి. స్పెషల్ క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. షిప్ అంటే స్పెసిఫిక్ మీకు ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు ఎవరైతే కాస్త ఎండ ఎక్కువ ఉంది బయట కాబట్టి దాంతో పాటు ఎవరైతే బయట ఎక్కువ తిరుగుతారో వాళ్ళకి నోజ్ నుంచి బ్లీడింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. దాంతోపాటు తల హీట్ పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. ఎవరికైతే ముందు నుంచి బీపీ, షుగర్స్ ఇలాంటివి ఉన్నాయో వాళ్ళు ఎండలు అస్సలు తిరగకండి. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సన్ స్ట్రోక్ లాంటి విషయాలు అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయంటే అవకాశాలు అయితే ఉన్నాయి, అవకాశాలు అయితే ఉన్నాయి. సో బీ కేర్ఫుల్గా ఉండండి. ఎండలో అయితే బయట అస్సలు తిరగకండి. ఒకవేళ వెళ్ళినట్లయితే కాస్త మజ్జిగ ప్రతిరోజు సేవనం చేయండి, బాగుంటారు. కానీ ఎండ లోపల బయట అస్సలు వెళ్ళకండి. ఇది వదిలేసినట్లయితే ఇంకోటి ఏంటంటే కాస్త మోకాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. మోకాల కప్స్ ఏవైతే ఉంటాయో అవి నవ్వడం కాస్త మొదలవుతుంటాయి, కానీ పర్వాలేదు. స్కిన్కి సంబంధించిన ఎలర్జీ ముందు నుంచి ఏదైనా ఉన్నట్లయితే ఆయుర్వేదం డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. జాబ్ పరంగా కనుక చూసుకున్నైతే జాబ్ పరంగా బాగుంది. లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి కనుక చూసుకున్నైతే వర్క్ పరంగా అంతా బాగాలేకుండే, వర్క్ పరంగా అంతా బాగాలేకుండే కాస్త బాధ్యతలు ఎక్కువ పెరిగాయి. దాంతోపాటు మీరు ఏదైతే చేయాలని అనుకుంటున్నారో మీకు వాళ్ళు చేయలేక చేయలేకపోవడం వల్ల కాస్త ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ అయితే మీ పట్ల మీకు రావడం జరిగింది. కానీ రాబోయే రోజులు అలా ఏం లేదు, పాజిటివ్గా ఉండబోతుంది. శుక్రుడు ముందుకు వెళ్ళబోతున్నాడు, ఇక బుధుడు కూడా ముందుకు వెళ్ళబోతున్నాడు, కాబట్టి బాగుంది. ఎవరైతే ఫారెన్కి వెళ్ళాలనుకుంటున్నారో లేకపోతే ఫారెన్ లోపల సెటిల్మెంట్ చేస్తామని అనుకుంటున్నారో ప్రయత్నించండి, అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉండబోతున్నాయి. విద్యార్థులకు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి ప్రెజెంట్ టైం బాగుంది. ప్రెజెంట్ అయితే విద్యార్థులకి సమయం చాలా బాగుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఫ్యాషన్ డిజైనర్స్ ఉన్నారో, ఎవరైతే ఆర్టిస్ట్ లోపల వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళంతా వాళ్ళ క్రియేటివిటీని బయట చూపించుకోవాలనుకుంటున్నారో అలాంటి వారి విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. మీ గుర్తింపుని మీరే ముందుకు తీసుకెళ్ళండి, బాగుంది. విద్యార్థులకు భయపడాల్సిన అవసరం లేదు. కాస్త స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి, ఈ టైం చాలా బాగుంది. ఆన్లైన్ లోపల నేర్చుకోండి, ఎందుకంటే శుక్రుడు రాహుతుండడం వల్ల ఆన్లైన్ యాక్టివిటీస్ ఎక్కువ చేయండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నైతే బిజినెస్ పరంగా మీకు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా వహించండి. మీకు పెద్ద పెద్ద వ్యక్తులతో పాటు రాబోయే రోజుల్లో సహకారం అయితే మీరు పొందుతారు, నేను కాదనను. మీ బిజినెస్ లోపల పెద్ద పెద్ద వ్యక్తులు మీకు కొన్ని విషయాల లోపల హెల్ప్ కూడా చేసి తీరుతారు, కాదనట్లేదు. కానీ ఒక విషయం గమనించండి, మీ సప్తమాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, ఈ భావం నుంచి సిక్స్త్ హౌస్లో ఉన్నాడు. కాబట్టి కొద్దిగా రిస్క్ చేయాలనుకుంటే చేయండి, నేను కాదనను. కానీ రిస్క్ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ తొందరగా రావు, బిజినెస్ వాళ్ళకి చెప్తున్నా. ఇక ఎవరైతే స్పిరిచువల్స్ ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళకి అంత కంగారు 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 పడాల్సిన అవసరం అయితే లేదు. సెకండ్ పాయింట్ ఒక విషయం గమనించండి, seventh lord Jupiter eighth house లో అంటే ఈ భావం నుంచి సిక్స్త్ హౌస్లో ఉన్నా కూడా ఈ శాటర్న్ సంబంధం ఉండబోతుంది. అదృష్టవశాతం కనుక మీరు కొన్ని ఏదైనా ముందు నుంచి బాగా ఉన్నట్లయితే బిజినెస్ కూడా మంచి రన్నింగ్ తప్పకుండా అయి తీరుద్ది. దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సూర్యుడు అలాగే కేతు అలాగే కుజుడు మీకు కొన్ని విషయాల లోపల లైఫ్ టర్నింగ్ కూడా అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉంటుంటాయి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే కాస్త ఫ్యామిలీ లోపల బాధ్యత ఉంటుంది, బాధ్యత పెరుగుద్ది. ఎందుకంటే చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు, సెకండ్ హౌస్ లో కుజుడు ఉన్నాడు. కాస్త కోపం పట్ల నియంత్రణ పెట్టుకోండి. ప్రతి విషయాల లోపల నాదే రాజధాంతం అని అస్సలు చేయకండి. అలా చేసినట్లయితే మీరే మీ ఫ్యామిలీ నుంచి దూరం అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కేర్ఫుల్ గా ఉండండి. ఓకే, ఫ్యామిలీతో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నించండి. ఒక్కసారి ఏంటంటే మీరు సరిగ్గా లేకపో మీరు సరిగ్గా ఉన్న వాళ్ళు సరిగ్గా లేకపోయినా వదిలేయండి. కాబట్టి ఫ్యామిలీ కాబట్టి అవుతుంటే ఇలాంటి విషయాలు కాదనట్లు. ఎందుకంటే నాలుగు గ్రహాల సంబంధం చతుర్థ స్థానంతో ఉంది. ఈ నాలుగు గ్రహాల సంబంధం సెకండ్ హౌస్ తో కలిగి ఉండడం వల్ల, ట్రయాంగిల్ ఉండడం వల్ల అవుతుంటే ఫ్యామిలీ సంబంధం ప్రెజెంట్ మిథున రాశి వారికి సరిగ్గా లేదు. కానీ సరిగ్గా పెట్టుకోవడానికి మీరు చాలా చాలా ప్రయత్నించండి, సంతోషంగా ఉంటారు. ఒక రకం చెప్పంటే మిథున రాశి వారు కాస్త గ్రాఫ్ అయితే రాబోయే రోజులు పెరగబోతుంది. చేస్తున్న ప్రయత్నం లోపల స్పీడ్ పెంచండి, అలాగే సీక్రెట్ గా ఉండడానికి మీరు ప్రయత్నించండి. పరిహారాలు దానికి చేయాల్సిన అవసరం ఉందా అంటే ముందు నుంచి మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.